జిల్లా జనరల్ ఆసుపత్రిలోని ఓపీ కాంప్లెక్స్ డయాలసిస్ యూనిట్లను ఎంసీహెచ్లోకి తరలించేందుకు కట్టుదిట్టమైన ప్రణాళిక తయారు చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అధికారులను ఆదేశించారు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష శనివారం పెద్దపల్లిలోని ఎంసీహెచ్ ఆసుపత్రి, పెద్దపల్లి మండలంలోని పెద్దగుట్టలోని పంపింగ్ స్టేషన్లను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలో 57 కోట్లతో నూతన ఆసుపత్రి భవనం నిర్మించేందుకు గాను పాత పడిపోయిన ఆసుపత్రి కూల్చివేయాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయని, పాత భవనంలో ఉన్న ఓపీ కాంప్లెక్స్ డయాలసిస్ యూనిట్లను ఎంసీహెచ్ ఆసుపత్రిలోకి తరలించాలని కలెక్టర్ తెలిపారు. ఎంసీహెచ్ ఆసుపత్రిని పరిశీలించిన కలెక్టర్ ఎక్కడ ఓపీ కాంప్లెక్స్ డయాలసిస్ యూనిట్ ఏర్పాటు చేసే అవకాశం ఉందో పరిశీలించి 3 రోజుల్లో తుది ప్రణాళిక తయారు చేయాలని, తరలింపు ప్రక్రియ చేపట్టి పాత భవనం కూల్చివేత పనులు ప్రారంభమయ్యేలా కార్యాచరణ రూపొందించాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. అనంతరం జిల్లా కలెక్టర్ బొంపల్లి పెద్దగుట్టలోని మిషన్ భగీరథ ఇంటర్మీడియట్ పంపింగ్ స్టేషన్ను పరిశీలించారు. పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో ఉన్న 6 మండలాలు, పెద్దపల్లి, సుల్తానాబాద్ మున్సిపాలిటీలకు పంపింగ్ స్టేషన్ నుంచి తాగునీరు సరఫరా జరుగుతుందని, రాబోయే వేసవి కాలంలో నీటి ఎద్దడి రాకుండా సజావుగా నీటి సరఫరా జరిగేలా చూడాలని, పంపింగ్ స్టేషన్లో ఏవైనా మరమ్మతులుంటే వెంటనే చేపట్టి పూర్తి చేయాలని కలెక్టర్ సూచించారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట ఆసుపత్రి superintendent doctor Sridhar, RMO doctor Ravinder, doctor Vasudevareddy, EE mission Bhagiratha Purnachandrarao, సంబంధిత అధికారులు తదితరులున్నారు.